నమస్కారం ఫ్రెండ్స్. నేను ఏడేండ్ల క్రితం అంటే ఎగ్జాక్ట్గా నరేంద్ర మోదీ హైదరాబాద్ మెట్రో ప్రారంభించినప్పుడు అసలు ఈ హైదరాబాద్ మెట్రో ఒక మ్యూజియం లాగా ఎలా మారుతుందో, లేదా లార్సన్ అండ్ టూబ్రో L&T సంస్థ ఈ హైదరాబాద్ మెట్రో రైల్ని తన కమిషన్ల కోసం ఎలా వాడుకుంటుందో, రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం నుంచి కేసీఆర్ ప్రభుత్వం వరకు ప్రతి పిల్లర్కి ఎలా కమిషన్ నొక్కేస్తారో, ఒక ట్రైన్ అంటే అది మెట్రో రైలు ఒక ట్రిప్ కొట్టడానికి ఎన్ని డబ్బులు అవుతాయో, అసలు మెట్రో రైలు లాస్ట్కు ప్రభుత్వం చేతిలో అతి కొద్ది కాలంలో ఎలా పడుతుందో, మెట్రో రైలు ప్రారంభించినప్పుడు దానికి 50 సంవత్సరాలు పడుతుంది తన డబ్బు తనకు రావడానికి, అంటే పెట్టిన డబ్బు రావడానికి. ఇలా అవుతుందని తెలిసి అనిల్ అంబానీ ఈ ప్రాజెక్ట్ నుంచి ఎందుకు వెళ్ళిపోయాడో, L&T ఈ ప్రాజెక్ట్ కట్టే దాంట్లో కమిషన్లు ఎలా మింగుతుందో, అసలు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కన్స్ట్రక్షన్ మెటీరియల్పై L&T సంస్థ యొక్క డైరెక్టర్స్కి ముడుపులు ఎలా ముట్టుతాయో, దాంట్లో పర్సంటేజ్ పొలిటీషియన్స్కి ఎలా ముట్టుతుందో మొత్తం వివరంగా 7 ఏళ్ల క్రితం నేను 3 వీడియోలు వేశాను. ఆ వీడియోల్లో విజువల్స్ సరిగ్గా లేదు, వాయిస్ అంటే క్షీణించింది. అంటే ఒక ఫీచర్ ఫోన్, అప్పుడు ఫీచర్ ఫోన్ ఉండే నా దగ్గర, ఆ ఫీచర్ ఫోన్తో నేను 3 వీడియోలు తీశాను. ఇదే పని మెయిన్ స్ట్రీమ్ సోషల్ మీడియాలో ఉన్న ఆయన ఇదే ప్రిడిక్షన్ చేసింటే ఇప్పుడు ఆయనకు వందలాది ఇంటర్వ్యూలు, వందలాది ఛానళ్ళు పిలిచి ఇంటర్వ్యూలు తీసుకునేవి. కానీ నా వీడియోస్ నేను ఎందుకు చెప్తున్నా అంటే మన సబ్స్క్రైబర్స్కి నేను చెప్పినా కదా, కొద్దిగా అయితే డబ్బా కొట్టుకోవాలి, లేకపోతే చాలామందికి అర్థం కాదు అసలు నా ప్రిడిక్షన్స్ విలువ ఏమి, నేను ఎలా చేశాను, నా క్యాల్కులేషన్స్ ఎలా ఉన్నాయి అంటే. మెట్రో రైలు స్టార్ట్ అయినప్పుడు మెట్రో వాళ్ళకే పెద్ద క్యాల్కులేషన్స్ ఇది కాకుండా. నేను పర్ యూనిట్ కరెంట్ ఎంతకు సప్లై చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు, అసలు అడిషనల్ బోగీలు L&T వాళ్ళు ఎందుకు అటాచ్ చేస్తలేరు అనే కోణాలు మీ ముందర పెడుతున్నాను. మీకు ఆశ్చర్యం కలుగుతుందేమో, నా నెక్స్ట్ వీడియోలో L&T సంస్థ నుంచి L&T ఎందుకు బయటపోతుంది, అసలు ఈ మెట్రో రైలు ఇప్పుడు నడవకుంటే రియల్ ఎస్టేట్ సంస్థలకు లాభమా అనే ఒక నెక్స్ట్ వీడియో మీరందరూ చూడగలరు. అలాగే నేను నా పాత వీడియోస్ మూడు పాత వీడియోస్ మీ రెఫరెన్స్ కోసం నేను L&T మీద చాలా వీడియోస్ చేసిన, అవి కూడా చూడండి. లాస్ట్ అంటే నేను ఫస్ట్ ఇంటర్ అంటే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు 7-8 years back, 7 years back నేను 3 వీడియోలు డిస్క్రిప్షన్లో కమెంట్ బాక్స్లో 2 చోట్ల వేస్తాను. అవి విజువల్స్ క్లియర్గా లేవు, వాయిస్ క్లియర్గా లేదు, కానీ మీరు హెడ్ ఫోన్స్ పెట్టుకుంటే నేను 7 ఏళ్ల క్రితం L&T యొక్క భవిష్యత్తు ఎంత స్పష్టంగా చెప్పానో మీరే కండ్లారా చూడొచ్చు, వినొచ్చు. కాబట్టి రాబోయే వీడియోలో L&T సంస్థ ఎందుకు ఎగ్జిట్ అయింది, దాని వెనుక ఉన్న మర్మమేమి, మెట్రో రైలు సేవలు ప్రభుత్వం చేపడితే అయ్యే ప్రాబ్లం ఏమి, దానివల్ల రియల్ ఎస్టేట్ వాళ్ళకు వచ్చే లాభమేమి అని నేను ఒక వీడియో చేయబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. కానీ నా పాత వీడియోస్ మీరు తప్పకుండా చూడండి. డిస్క్రిప్షన్లో కమెంట్ బాక్స్లో వేస్తాను 3 వీడియోలు, మీరు చూస్తారని ఆశిస్తూ నమస్కారం.